రామలక్ష్మి గుడికి వెళ్ళి అక్కడ ఉన్న పరిసరాలన్నింటినీ గమనిస్తూ ఉంటుంది. ఆ రోజు స్వామీజీ వేషంలో వచ్చిన వాళ్ళు ఇక్కడిక్కడ తవ్వారు. అసలు ఈ గుడిలో ఏమున్నాయి? నేను వాటిని కనిపెట్టి తీరాల్సిందే. నాన్నేమో వందల సంవత్సరాల కిందట ఒక రాజు ఇక్కడ నిధులని, బంగారు నాణాలని దాచిపెట్టారు. వందల కోట్ల విలువ చేసే ఆ బంగారు నిధులని దక్కించుకోవడం కోసమే ఎమ్మెల్యే వెనక ఉండి ఎవరో పెద్ద తలకాయ ఇదంతా చేయిస్తున్నారు. నిన్ను చంపాలని చూస్తున్నది కూడా ఆ పెద్ద తలకాయేనమ్మా అని చెప్పారు కదా. వాటిని ఏంటో ఈరోజు కనిపెట్టాలి అని రామలక్ష్మి గుడి మొత్తం తిరుగుతూ ఉంటే అక్కడ ఒక ద్వారం కనిపిస్తుంది. రామలక్ష్మి వాటిని చాలా బలవంతంగా ఏదో ఒక రకంగా ఓపెన్ చేసి లోపలికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళగానే అక్కడ భయంకరంగా ఉంటుంది. గబ్బిలాలు మొత్తం రామలక్ష్మి పైకి దూసుకొస్తూ ఉంటాయి. అయినా కూడా రామలక్ష్మి తన చేతిలో ఉన్న టార్ సెల్ లైట్ సహాయంతో లోపలికి వెళ్ళిపోతుంది. అలా వెళ్తూ ఉండగా ఒక చోట కాలికి ఏదో తగులుతూ ఉంటే అది తవ్వి తీస్తుంది. అక్కడ ఒక బాక్స్ ఉంటుంది. ఆ బాక్స్ని ఓపెన్ చేసి చూడగా అందులో కొన్ని తాళపత్ర గ్రంథాలుంటాయి. ఇవేవో తాళపత్ర గ్రంథాల్లాగా ఉన్నాయే, ఇవి వేరే భాషలో ఉందే, వీటిని చదవడం ఎలా, ఇందులో ఏం రాసి ఉంది అని రామలక్ష్మి అటు ఇటు తిప్పి చూస్తూ ఉంటే అప్పుడే ఒక సూర్యకాంతి పడి వాటిపై ఉన్న అక్షరాలు కనిపిస్తూ ఉంటాయి. అరే, ఇందులో ఉన్న అక్షరాలు కనిపిస్తున్నాయి అని రామలక్ష్మి చదవబోతూ ఉంటే అప్పుడే ఒక సర్పం వచ్చి రామలక్ష్మి వైపు దూసుకొస్తూ ఉంటుంది. దాంతో రామలక్ష్మి చాలా భయపడిపోతూ తప్పించుకోవడానికి ట్రై చేస్తూ తన చేతిలో ఉన్న రాగి పత్రాలని, ఆ గ్రంథాలని మొహానికి అడ్డు పెట్టుకొని అఖండ సర్పం విషం తన మొహంపై పడకుండా రక్షించుకుంటూ ఉంటుంది. అయితే ఆ తాళపత్ర గ్రంథాలపై సూర్యకాంతి పడి ఆ కాంతి ఆ అఖండ సర్పంపై పడి అది రామలక్ష్మిని ఏమీ చేయలేక అలాగే నిలబడిపోతుంది. అప్పుడే రామలక్ష్మి దాన్ని అడ్డు పెట్టుకొని ఆ సర్పానికి ఆ కాంతి వల్ల కళ్ళు కనపడకుండా చేసేసి మెల్లగా ఆ డోర్ దగ్గర నుంచి బయటికి వచ్చేస్తుంది. హమ్మయ్య, నేను బయటికి వచ్చేసాను, ఈ తాళపత్ర గ్రంథాల గురించి మొత్తం తెలుసుకోవాలి అని రామలక్ష్మి అనుకుంటూ కార్ డ్రైవ్ చేసుకుంటూ ఇంటికి వెళ్తూ ఉంటుంది. మరోవైపు నిద్రపోతున్న శౌర్య ఉన్నపలంగా లేచి కూర్చొని చాలా టెన్షన్ పడుతూ పక్కన ఉన్న రామలక్ష్మిని చూసుకుంటూ ఉంటాడు.